అగ్నిహోత్రి ఫ్యామిలీ మొత్తం మిరియడ్ ఇమేజ్ సెక్టార్లో చేరినందుకు అతనికి శక్తిధారణ అనే బుక్ను గిఫ్ట్గా ఇచ్చాడు మాస్టర్ గోరా. అది చూసిన శరత్చంద్ర ఆనందంతో, మాస్టర్, మీరు నాకు శక్తిధారణ బుక్ గిఫ్ట్గా ఇస్తున్నారా అని నమ్మలేనట్లుగా అడిగాడు. అవును, ఇది దేవపర్వతంపై తమ శక్తిని స్థాపించడానికి ఉపయోగపడే టెక్నిక్స్ను తెలిపే బుక్ ఇది. ఇప్పటి వరకు దీనిని చదివిన వ్యక్తులు కేవలం 6 సెక్టార్ లీడర్స్ మాత్రమే. ఈ బుక్ చదివిన తర్వాత ఆ 6 పవర్ మరింత అద్భుతంగా మారిపోయింది అని చెప్పాడు మాస్టర్ గోరా. వెంటనే శరత్చంద్ర కూడా ఆలోచనగా తల ఊపుతూ, పురాణాల ప్రకారం దేవ పర్వతంకి సంబంధించిన చాలా రహస్యాలు ఉండేవి. దాని గురించి తెలుసుకోవడం మామూలు వ్యక్తుల వల్ల అసాధ్యం. అత్యున్నత లెవెల్కు రీచ్ అయిన 6 సెక్టార్ లీడర్స్ మాత్రమే దాని గురించి తెలుసుకోవడానికి ప్రయత్నించారని నేను కూడా విన్నాను అన్నాడు. ఆ మాటలు చెప్తున్నప్పుడు శరత్చంద్ర భావోద్వేగాలు వర్ణించడానికి వీల్లేనంత ఉత్సాహంగా ఉన్నాయి. అగ్నిహోత్రి ఫ్యామిలీలో కూడా అంతటి గొప్ప శక్తిని సంపాదించిన వాళ్ళు ఉంటే ఇక ఫ్యూచర్లో ఎప్పటికీ తమ కుటుంబ గౌరవాన్ని ఎవరూ సవాలు చేయలేరని అనుకున్నాడు. అతని ఆనందం చూసి గోరా నవ్వుతూ, మీకు చాలా విషయాలు తెలుసు. అలాగే మీరు తెలుసుకోవాల్సిన మరో విషయం ఉంది. ఈ బుక్ చదివి పవర్ని ప్రాక్టీస్ చేసిన తర్వాత కూడా ఇందులో చాలా రకాల సమస్యలు ఉంటాయి. క్లైమేట్, అలాగే మనం పోరాడే వ్యక్తుల సంఖ్యను బట్టి మన పవర్ మారుతూ ఉంటుంది. అప్పుడు మనం పవర్ను ఎలా ట్రాన్స్ఫార్మ్ చేసుకోవాలో తెలుసుకోవాలి. ఇందులో మొత్తం 1095 రకాల పవర్ ట్రాన్స్ఫర్మేషన్స్ ఉన్నాయి అని చెప్పాడు గోరా. ఆ మాటకు శరత్చంద్ర నమ్మలేనట్లుగా చూసి, 1000కు పైగా పవర్ ట్రాన్స్ఫర్మేషన్ టెక్నిక్సా అని నోరు తెరుస్తూ అడిగాడు. అవును, అందుకే ఈ బుక్ చాలా విలువైనది. నన్ను మిరియడ్ ఇమేజ్ సెక్టార్ వాళ్ళు దేవ పర్వతానికి గెస్టుగా పంపించినప్పుడు ఈ బుక్ను నేనే అక్కడి నుంచి తీసుకొచ్చాను. ఇప్పుడు దానిని మీకు గిఫ్టుగా ఇస్తున్నాను అని చెప్పాడు గోరా. మాస్టర్, ఈ గిఫ్ట్ నిజంగా అద్భుతమైన గిఫ్ట్. దీనితో మరేదీ సాటిరాదు అని సంతోషం నిండిన కళ్లను మరింత పెద్దవిగా చేస్తూ మాస్టర్ గోరాకి కృతజ్ఞతలు తెలిపాడు శరత్చంద్ర. అప్పుడు గోరా నవ్వుతూ, ఇంకా అప్పుడేం చూశారు? ఇది కేవలం ఆరంభం మాత్రమే. మీరు మిరియడ్ ఇమేజ్ సెక్టార్లో జాయిన్ అయిన తర్వాత ఈ ఆర్గనైజేషన్ కోసం మీరు సిన్సియర్గా పనిచేస్తే మీకు ఇంకా మంచి గిఫ్ట్ ఇస్తాను అని చెప్పాడు. ఆ మాటలు వినగానే శరత్చంద్ర కళ్ళు ఆనందంతో మెరిశాయి. Thank you master, ఆనందంగా అన్నాడు శరత్చంద్ర. సరే, అగ్నిహోత్రి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వీలైనంత త్వరగా స్పిరిట్ బిల్డింగ్ కోసం పిల్స్ తీసుకోండి. ఈరోజు రాత్రి 10 గంటలకు ఆ పిల్స్ మీ దగ్గరకు వస్తాయి. అది తీసుకున్న తర్వాత మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కల్టివేషన్ ప్రాక్టీస్ చేయండి అని చెప్పాడు మాస్టర్ గోరా.
సరే మాస్టర్ అంటూ వినయంగా తలూపాడు శరత్చంద్ర. మంచిది, ఇక నేను బయలుదేరుతాను. చేయవలసిన పనులు చాలా ఉన్నాయి అని చెప్పిన గోరా మరుక్షణంలోనే నుంచున్న చోటనే మాయమైపోయాడు. లాంగ్వేజీ అకాడమీలో సబీనా తన స్టూడెంట్స్కి జరగబోయే క్లాసెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఇప్పుడు మీరంతా గ్రౌండ్కి వెళ్ళండి. అక్కడ కొంతమంది టీచర్స్ మీకు బేసిక్ మార్షల్ ఆర్ట్స్ నేర్పిస్తారు. 2 గంటలు కంటిన్యూస్గా ప్రాక్టీస్ చేసిన తర్వాత 30 నిమిషాల బ్రేక్ ఉంటుంది అని చెప్పింది. 2 గంటలు కంటిన్యూస్గా ప్రాక్టీస్ చేయాలా? అలా చేస్తే బాడీలో ఏ పార్ట్కి ఆ పార్ట్ ఊడొచ్చేస్తుంది చిన్నగా అన్నాడు భార్గవ్. ఇప్పుడు ఇక ఎంత కష్టమైనా భరించక తప్పదు అని భార్గవ్ భుజం తడుతూ అన్నాడు చేతన్. స్టూడెంట్స్ అందరూ దాని గురించే మాట్లాడుకుంటూ ప్రాక్టీస్ ఎంత టఫ్గా ఉండబోతుందో అని డిస్కషన్ స్టార్ట్ చేశారు. అప్పుడు సబీనా, మీ డిస్కషన్స్ ఆపి ఇక అందరూ త్వరగా గ్రౌండ్కి వెళ్తే మంచిది. ఆల్రెడీ మిగిలిన క్లాస్ స్టూడెంట్స్ అందరూ అక్కడే ఉన్నారు అని చెప్పింది. ఓకే మేడం అంటూ అందరూ వెంటనే క్లాస్ నుండి ప్లే గ్రౌండ్స్కి చేరుకున్నారు. అప్పటికే చాలామంది స్టూడెంట్స్ ప్రాక్టీస్ చేస్తూ కనిపించారు. అవన్నీ మార్షల్ ఆర్ట్స్ కొత్తగా నేర్చుకునే వారికి ఉపయోగపడే బేసిక్ మూమెంట్స్. వాటిని చూసిన సాగర్, ఇవన్నీ నేను ఎప్పుడూ చేశాను, ఇక మళ్ళీ చేయడమెందుకు అని మనసులోనే అనుకుంటూ అక్కడున్న వాళ్ళని పట్టించుకోకుండా గ్రౌండ్లో ఒక కార్నర్కి వెళ్ళి చెట్టు నీడ కింద ఉన్న గడ్డిపై పడుకొని ఏదో ఆలోచిస్తూ ఉన్నాడు. అంతలో హఠాత్తుగా వాటర్ కావాలా అంటూ ఒక గొంతు వినిపించింది. ఆ వాయిస్ వినగానే సాగర్ ఉలిక్కిపడి లేచి కూర్చొని తలెత్తి చూశాడు. అక్కడ చేతిలో వాటర్ బాటిల్స్ పట్టుకుని నవ్వుతూ నుంచొని ఉంది అఖిల. ఆమెను చూసిన సాగర్ ఆశ్చర్యపోతూ, అఖిల, నువ్వు అకాడమీలో ఏం చేస్తున్నావ్ అని అడిగాడు. అప్పుడు అఖిల నవ్వుతూ వచ్చి అతని పక్కనే కూర్చొని, అందరితో పాటే నేను కూడా ప్రాక్టీస్ చేస్తున్నాను అని అంది. అదేంటి, అంటే నువ్వు కూడా అకాడమీలో జాయిన్ అయ్యావా అని ఆశ్చర్యంగా అడిగాడు సాగర్. అవును, నేను కూడా నీలాగే మార్షల్ ఆర్ట్స్ ప్రాక్టీస్ చేద్దామనుకుంటున్నాను చిరునవ్వుతో చెప్పింది అఖిల. ఆ మాట విని సాగర్ ఆమె వైపు అనుమానంగా చూసి, ఇంత సడన్గా ఈ డెసిషన్ ఎందుకు తీసుకున్నావు? అయినా అకాడమీలో అంత ఈజీగా నీకు అడ్మిషన్ ఎలా దొరికింది అని అడిగాడు. ఇంతలో ఫ్రెండ్స్ మీకు మాత్రమే కాదు సాగర్, అఖిలకు కూడా ఉంటారు అంటూ అక్కడికి వచ్చింది శ్రావ్య. ఆమెను చూసి మరింత షాక్ అయిన సాగర్, శ్రావ్యగారు మీరు కూడా ఇక్కడే ఉన్నారా అని అడుగుతూనే ఇంతలో ఏదో అర్థమైనట్లుగా వాళ్ళిద్దరి వైపు మార్చి మార్చి చూసి, ఓకే, నాకిప్పుడు అర్థమైంది, అంటే మీ ఇద్దరు ముందే మాట్లాడుకుని అకాడమీలో జాయిన్ అయ్యారు అని చెప్పి అఖిల వైపు చూసి, ఈ విషయంలో నీకు శ్రావ్య గారు హెల్ప్ చేశారు అంతే కదా అన్నాడు. శ్రావ్య నవ్వుతూ, కరెక్ట్గానే గెస్ చేశారు సాగర్ గారు. అఖిల నా దగ్గరికి వచ్చి అకాడమీలో జాయిన్ అవ్వాలనుకుంటున్నానని చెప్పి ఎలాగైనా అడ్మిషన్ కావాలని దానికోసం ముక్తా ఫ్యామిలీ పేరు వాడుకోవడం ఇష్టం లేదని చెప్పింది.
అందుకే నేను చొరవ తీసుకున్నాను. అప్పుడే నాకు కూడా లాంగ్వేజ్ అకాడమీలో జాయిన్ అవ్వాలని, మార్షల్ ఆర్ట్స్ ప్రాక్టీస్ చేయాలని ఐడియా వచ్చింది. అందుకే పనిలో పనిగా మా డాడీ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి రెండు అడ్మిషన్స్ ఒకేసారి పూర్తి చేశాం అని చెప్పింది. హో, అంటే మీ ఇద్దరు కలిసి ప్లాన్ చేశారా? కొంచెం రిలాక్స్ అవుతూ అడిగాడు సాగర్. అవును, నీకు సర్ప్రైజ్ ఇద్దామని ఈ విషయం నీకు ముందే చెప్పలేదు అని అంది అఖిల. సాగర్ నవ్వి, నిజంగానే నాకిది పెద్ద సర్ప్రైజ్. కానీ ఒక విషయం చెప్పు, నువ్వు లైవ్ బ్రాడ్కాస్టింగ్ చేస్తున్నావు కదా, ఇప్పుడు దాన్ని ఆపేస్తున్నావా అని అడిగాడు. అదేం లేదు, కాకపోతే ఇంతకుముందు ఉన్నంత యాక్టివ్గా ఉండాలని అనుకోవడం లేదు. ఎప్పుడైనా టైంపాస్ కోసం చేస్తాను. ప్రస్తుతం మార్షల్ ఆర్ట్స్ ప్రాక్టీస్ చేయాలని అనిపించింది, అందుకే వచ్చేశాను. పెద్దగా ఆలోచించలేదు అని చెప్పింది అఖిల. దాంతో సాగర్ ఇక ఆ విషయం గురించి పెద్దగా ఆర్గ్యూ చేయకుండా, సరే నీ ఇష్టం, కానీ మీ ఇద్దరిని ఇలా చూడడం నిజంగానే కొంచెం షాకింగ్గా ఉంది. ఈ షాక్ నుండి తేరుకోవాలంటే నేను ముందు వాటర్ తాగాలి అంటూ తన చేత్తో ఒక చిటిక వేశాడు. వెంటనే అఖిల చేతిలో ఉన్న బాటిల్ క్యాప్ ఊడి కింద పడిపోయింది. అది చూసి అఖిల ఆశ్చర్యపోతూ కళ్ళు పెద్దవి చేసి, మీ క్లాస్లో టెక్నిక్స్ ఇంత ఫాస్ట్గా నేర్పిస్తున్నారా? మాకింకా బేసిక్ ఆక్యుప్రెషర్ పాయింట్స్ గురించే చెప్తున్నారు అని అంది. సాగర్ నవ్వి ఏం సమాధానం చెప్పకుండా ఆమె చేతిలో బాటిల్ను తీసుకున్నాడు. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.